చిలుకూరికి చెందిన కర్ల రాజేష్ అన్యాయంగా లాకప్ లో మృతి చెందడం తెలంగాణ సమాజాన్ని కలిచివేసిన ఘటనగా వట్టే జాన యాదవ్ పేర్కొన్నారు ఈ దృకటంపై మందకృష్ణ మాదగ చేపడుతున్న న్యాయ పోరాటానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వట్టే యాదవ్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లాకప్ డెత్ ప్రజాస్వామ్య వ్యవస్థపై మత్సాని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు రాజేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా నిలుస్తుందని తెలిపారు కేసు చేయించాలని బాధిత కుటుంబానికి తక్షణమే నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు మందకృష్ణ మాదిగా లాకప్ డెత్ లపై చేసిన ఉద్యమానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుందని ఆయన అన్నారు దళితులు బీసీలపై జరుగుతున్న అంచవేత్తలకు వ్యతిరేకంగా ఐక్య పోరాటమే పరిష్కారమని వట్ట జానయ్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పిఆర్పి స్టేట్ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ నీరజ గౌడ్ కవిత దీపా జిల్లా ప్రధాన కార్యదర్శి మీర్ అక్బర్ పట్టణ అధ్యక్షుడు ఖమ్మం నాగరాజు వల్ల సైదులు ఆర్ఆర్ రమేష్ నెలచర్ల మధు ప్రజాప్రతి టిఆర్పీ యూత్ అధ్యక్షులు కోలా కరుణాకర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు నమస్కారం ముందుగా తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీసీల యొక్క చైతన్యాన్ని దాటినటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా అగ్రవర్ణాలు వర్సెస్ బీసీగా మరి మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో మరి ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షులు తీర్మాన్ మల్లన్న గారు మాట్లాడినటువంటి మాటల్ని మరి ప్రజలు ఏ విధంగా ఫాలో అయినారో ఈ రాష్ట్రంలో వచ్చిన తీర్పులు చూస్తే తెలుస్తూ ఉంది ఎక్కడైనా బీసీలు పోటీ చేసిన కాడ జనరల్ స్థానాల్లో అగ్రవర్ణాలు పోటీకి రావాలంటే భయపడే విధంగా మరి వాళ్ళ తయారైనటువంటి సమాజానికి మా రాజ్యాధికార పార్టీ పక్షాన ఇదే చైతన్యాన్ని రాబోయే ఎంపీటీసీ ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికలు మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏదైతే కళ్ళు కంటున్నామో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రావాలనే దిశగా మరి అడుగులు పడుతున్నాయనకి సంకేతంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసినటువంటి పార్టీకి బుద్ధి చెప్తూ ఇవాళ బీసీలందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కలుపుకొని ఇవాళ సగానికి పైన సీట్లు జనరల్ స్థానాల్లో గెలిచినటువంటి చరిత్ర తిరగరాసినటువంటి ఎనభై ఏళ్ళ తర్వాత ఈ తెలంగాణలో ఉండబడినటువంటి మైనార్టీ వర్గాలు అనేటటువంటి సందేహం లేదు మరి మా రాజ్యం త్వరలోనే ఈ మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నట్టుగా సిద్ధిస్తుందని తెలియజేస్తూ ముఖ్యంగా గత నెల రోజుల నుండి సూర్యాపేట జిల్లాలో మరి ఒక కర్ల రాజేష్ యొక్క లాకప్ డెత్ విషయంలో అనేక రకాల పోరాటాలు జరుగుతూ ఉన్నాయి మరి మందకృష్ణ మారిగ గారు కర్లరాజేషు మృతి పైన చేస్తున్నటువంటి పోరాటానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన మేము సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఒక దళిత బిడ్డ చిలుకూరు పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ అయితే నెల రోజులు గడుస్తున్నప్పటికీ విచారణలో ఆలస్యం జరగడంతో పాటు మరి ఏదైతే నిందితుల మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి సందర్భంలో కావచ్చు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని మరి సమాజం అంతా గమనిస్తుంది అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ మీడియా ద్వారా మా సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం ముఖ్యంగా మరి రెండు నియోజకవర్గాల్లో నాకు మా కుటుంబానికి పిల్లలు లేరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే మా బిడ్డలని సంబోధించే ఎన్నికల్లో మరి వాళ్ళ ఈ మెజార్టీ వర్గాల యొక్క ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మరి నేటికి నెల రోజులు దాటిపోయినప్పటికీ కనీసం దళిత బిడ్డ కుటుంబానికి పరామర్శకు కూడా వెళ్ళకపోవటం ఈ వర్గాల మీద ఈ ఆధిపత్య కులాల యొక్క వైఖరిని ఈ సమాజం నిశ్చితంగా అనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం అంతేకాదు ఏదైతే ఆ యొక్క లాకప్ డెత్కు సంబంధించినటువంటి విషయంలో పాల్గొన్నటువంటి ఎస్సీలని బీసీలని ఓసులు ఎవరు అనేది లేకుండా తేడా లేకుండా కులాలతో సంబంధం లేకుండా ఇచ్చిన దరఖాస్తులో మరి ఆ వర్గాలు చేసినటువంటి తీరు చూస్తే ఈ బీసీ వర్గాలని అపహాస్యం చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం చిలుకూరు ఎస్ఐ ఒక రెడ్డి కావడంతోనే ఇవాళ ఎస్ఐని అటాచ్ చేసి మరి అందులో కూడా వాళ్ళ వైఖరిని కనపర్చరు పర్యవేక్షణ అధికారిని ఏమో సస్పెండ్ చేసిరు బాధ్యుడైనటువంటి ఎస్ఐ రెడ్డి కావడంతో ఇవాళ అటాచ్తో సరిపెట్టుకున్నారంటే ఇంత చైతన్యమైనటువంటి మా బీసీ బిడ్డల చైతన్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా ఈ అగ్రవర్ణాలు మరి గుర్తించకపోవడమా మరి ఈ వర్గాల మీద ఉన్నటువంటి నిర్లక్ష్యమా మరి దీనికి సమాజం ఇవాళ అల్లట్టు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈ జిల్లాలో మరి తొమ్మిది జనరల్ స్థానాల్లో ఎనిమిది మందిని చట్టసభలోకి పంపినటువంటి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల యొక్క బతుకులని మరి ఈ రకమైనటువంటి అపాస్యం అపాస్యం చేయడమే కాకుండా లాకప్ డెత్ విషయంలో ఈరోజు వరకు కూడా విచారణ పూర్తి విచారణ చేయకపోవడం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఏదైతే మా దళితుల పక్షపాతి దళితుల రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఇక్కడ ఉండబడినటువంటి దళితులు ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా చైతన్యవంతులై రాజ్యాధికారంలో వాటా కావాలని వాటా పొందాలని తలంపుతో పనిచేస్తున్నటువంటి అన్న మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎంఆర్పిఎస్ ఈ కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్న ఈ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళతో కలిసి ఆ పోరాటాన్ని కొనసాగిస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా మనం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం కనీసం దళితుల ఓట్లు ఆ నియోజకవర్గంలో మినిమం నలభై వేలు నలభై వేలు పైచిరుకుంటాయి మరి అందరూ బిడ్డలను భావించినటువంటి ఈలు అదే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి లాకప్డే జరిగితే ఏం జరిగేది ఇవాళ దళిత బిడ్డ కాబట్టే కదా కాబట్టి ఏదైతే ఈ సర్పంచ్ ఎన్నికల్లో చాటినటువంటి సత్తా ఉత్తేజాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి ఎక్కడైనా మనకు పోటీ ఈ పార్టీలతో కాదు అగ్రవర్ణాలు వర్సెస్ ఎస్సీ ఎస్టీ బీసీలు ఇవాళ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మహామహా మునగాళ్ళం అనుకున్నటువంటి ఈ అనేక సంవత్సరాల నుండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా ప్రజల్ని బానిసలుగా చూస్తున్నటువంటి మేము మునగాళ్ళం అనుకున్నటువంటి దొరల్ని చిన్న చిన్న దూడలతోని బోల్దాగుండించినటువంటి చరిత్ర సూర్యాపేట నియోజకవర్గంలో ఉంది ఇవాళ ఓ కేసారం కావచ్చు ఓ తాళ్ళకాపాడు కావచ్చు ఓ బాలుడ కావచ్చు ఓ సూర్యపేట కావచ్చు రామచంద్రపురం కావచ్చు ముఖ్యంగా నెమ్మికల్ లాంటి పెద్ద గ్రామ పంచాయతీలు కావచ్చు ఇవాళ అనేక చోట్ల రెడ్డి వర్సెస్ బీసీగా నడిచి ఆ ఎలక్షన్ అంతా వన్ సైడ్ జరిగి వెయ్యి ఓట్ల మేయర్తోనే చరిత్ర రాసినటువంటి ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి లేదు రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు పెట్టినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు పెట్టినా ఈ రాష్ట్రంలో అధికారాన్ని అందుకోబోయే పార్టీ మన పార్టీ మన కోసం ఎనభై సంవత్సరాల తర్వాత ఆవిర్భవించినటువంటి తీర్మాన్ మల్లన గారి నాయకత్వంలో వచ్చినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే దానికి ఇవాళ పునాదులేసినటువంటి మా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను